హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏంటి పొద్దు పొద్దున్నే కాఫీతో కనిపించేదాన్ని కదా, కానీ ఈరోజు ఏంటి ఇలాగా జావతో కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ మధ్య నాకైతే హెల్త్ ఇష్యూ వచ్చిందండి. ఏం లేదండి, టోటల్గా అనీమిక్ అనమాట. కాళ్ళు చేతులు మొత్తం తిమ్మిరి వచ్చేసాయండి. ఆ మెడ నొప్పి, చేతులు మొత్తం వీక్ అయిపోయాను ఆల్మోస్ట్ ఆల్. ఎందుకంటే నేను ఇలా వీక్ అవడానికి కారణం ఫుడ్ కూడా సరిగా ఉండదండి. నాకు ఫుడ్ దేనికి ఉండదంటే, ఇంకా నేను సింగిల్ పేరెంట్ అని చెప్తాను కదా. ఇంకా నేనేంటంటే పిల్లల్ని చూసుకుంటూ ఇంకా నా ఫుడ్ని కొంచెం సాక్రిఫైక్షన్ అంటారు కదా, ఇంకా అలా అనమాట. నేను తక్కువ ఫుడ్ తీసుకోవడము, ఇంకా అలాగా పిల్లలకి చూసుకోవటం, దీనివల్ల ఏమైందంటే హెల్త్ అనేది కొంచెం చాలా అంటే చాలా డిస్టర్బ్ అయిపోయిందనమాట. ఇంకా లాభం లేదులే అని చెప్పని ఇంకా ఇదేంటంటే రాగులు, అలాగే సజ్జలు, జొన్నలు అనమాట. ఈ మూడు అయితే నేను బాగా ఎండబెట్టేసి ఇంకా వాటినైతే బయట ఆడిచ్చాను. పిండి మరాడిస్తారు కదండి, ఇంకా అక్కడైతే బాగా మెత్తగా ఆడిచ్చి ఇచ్చేసారనమాట. ఫస్ట్ అయితే బాగా నీళ్లు కాగబెట్టుకొని తర్వాత కొంచెం వాటర్లో ఇలాగ ఒక 2 గంటలు అయితే పిండి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఇదిగోండి ఇలాగ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి కాల్షియము అలాంటి ఇవన్నీ అనమాట భలే రిచ్గా ఉంటాయన్నమాట. దీంట్లో ఎముకల బలానికి వాటికి చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఇది. ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. దీంతోపాటు కొన్ని కొన్ని చేసుకున్నాను కదా, డ్రై ఫ్రూట్స్, అలాగే వేరుశనగ ముద్దలు ఇవన్నీ చేసుకున్నాను కదండి. ఇంకా ఇవన్నీ కూడా తింటున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం బెటర్ దాను. ఇంకా అంటే ఏదైనా కానీ మన దాకా వస్తే కానీ తెలియదు అంటారు కదా, ఇంకా అలాగా నేనైతే నిజంగానండి ఇన్ని రోజుల నుంచి చాలా అంటే చాలా కేర్లెస్గా అలాగున్నాను అనమాట. కానీ వయసు పెరిగే కొద్దీ ఇవన్నీ తెలుస్తున్నాయి. ఇంకా అలాగా ఏదేమైనా కానీ మన జాగ్రత్త మనం తీసుకోవటమే బెటర్ అండి. ఇంకా ఎవరు మన గురించి పట్టించుకోరనమాట. ఏదేమైనా కానీ మన జాగ్రత్తలో మనం ఉండటం బెస్ట్ అండి. ఇంక ఈ జావ అనేది ఉదయము రాత్రి తాగుతున్నాను అనమాట. చాలా అంటే చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఇది మాత్రము. చాలా వరకు తగ్గిందనమాట నాకైతే. ఇంకా ఇక్కడ చూస్తే ఇక్కడ ప్రొవిజన్స్ పెట్టానని చెప్పాను కదా Flipkartలో, ఇవైతే వచ్చాయి. ఇంకా ఇదిగోండి ఈ పిల్లలకి స్నాక్స్, అలాగే ఇంట్లో కొన్ని సరుకులు. యాక్చువల్గా చెప్పాలంటే నేను నిజంగానండి ఒక ఫ్రూట్స్ కానీ ఏమి కొనుక్కునేదాన్ని కాదనమాట. కొందామంటే ఇంక మళ్ళీ ఇంట్లోకి జరపాలి కదా ఇలాగా, అందువల్ల టోటల్గా ఇప్పుడు ఏంటంటే నాకైతే ఇలాగ అనిపించేసింది. ఇంకా దానివల్ల ఏంటంటే చాలా అంటే చాలా ఫేస్ చేయాల్సి వచ్చిందనమాట. ఇప్పుడు కొంచెం రికవరీ అవుతున్నాను ఇవన్నీ తీసుకోవడం వల్ల. కనీసము నేనేంటంటే మాకేమో నేను మెడికల్ ఫీల్డే కదా, ట్యాబ్లెట్స్ కూడా ఉంటాయి బలానికి, కాల్షియం ఇవన్నీ, కానీ మింగమన్నమాట. చూస్తూ ఉంటాము కానీ అవి మింగితే ఏమొస్తుంది అని ఇలాగా నేనైతే అంతగా వేసుకోను.
ఇంకా ఈ ఫుడ్డు తింటున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం తింటున్నానండి. దానివల్ల కొంచెం కొంచెం బెటర్ దానమాట. ఇంకా అలాగైపోయింది నా హెల్త్ పరిస్థితి అయితే. ఇంకా ఇద్దండి ఇక్కడ ఇదైతే బొద్దింకలకి ఈ జెల్ అనేది కానీ పూస్తే భలే చచ్చిపోతాయి అన్నమాట. ఇది కూడా ఒకటి ఆఫర్లో పెట్టుకున్నాను. ఎక్కువ పిల్లలకి స్నాక్స్ పెట్టుకున్నానండి. వీళ్ళు ఏంటంటే ఈ స్నాక్స్ ఇవి కూడా నేను మానేయాలి అనుకుంటున్నా కానీ పిల్లలకి అలవాటైపోయిందనమాట ఈ స్నాక్స్ అనేవి. అలాగే ప్రొవిజన్స్, ఉప్పు ప్యాకెటు, సాల్టు, ఇంకా తర్వాత వచ్చి మినప్పప్పు, ఆయిల్ ప్యాకెటు ఇవన్నీ కూడా ఆర్డర్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే పిల్లలకు కూడా ఈ స్నాక్స్ కూడా ఇలాగ పెట్టేస్తానంటే తినేస్తూ ఉంటారనమాట వీళ్ళు. అందువల్ల వీళ్ళకి తెలియకుండా మొత్తం అయితే దాచిపెట్టాలండి. నేనైతే ఈ మధ్య కూడా కొన్ని కొన్ని షూట్ చేయలేదనమాట లాగ్స్ కూడా. ఇక నుంచి కంటిన్యూగా షూట్ చేస్తానండి. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. నేనేంటంటే మీకు చెప్తూ ఉంటాను కదా, నాకేంటంటే పిల్లలతోటే చూసుకునేది నేనేనమాట. నాకైతే నిజంగా అండి చాలా అంటే చాలా బాధేసింది అనమాట. ఏమన్నా అయిపోతుందేమో పిల్లల పరిస్థితి ఏంటి అనేసి. ఎందుకంటే ఇంక నాకేదన్నా అయితే ఎవరు కూడా అండి తల్లి స్థానం, తల్లి అంటే తల్లేనండి. ఇంకా ఎంత బంధువులు ఎవరు చూసుకున్నా కానీ తల్లి చూసుకున్నంత ఇది రాదనమాట. ఇంకా ఆ రకంగా కూడా నాకైతే ఏడుపు వచ్చేసింది. ఏమన్నా అయిపోతే నేను ఇంకా పిల్లలతోటి, పిల్లలు ఎలాగైపోతారో ఏమో. నాకేంటంటే పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత అప్పుడు ఏమైనా ఇబ్బంది లేదు అని ఇదిలోకి వెళ్ళిపోయాను అనమాట డైలమాలోకి. ఒక్కోసారి మన ఆలోచనలు కూడా మనకి శత్రువులు అవుతాయి అంటారు కదా, అలాగా మనం కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటే ఇటువంటివన్నీ ఏం చేయవండి. ఇంకా అలా అనమాట. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.